ఇప్పుడు మేము ప్రజెంట్ అయితే మన కేరళ రాజధాని అయినటువంటి తిరువనంతపురం, దాన్నే త్రివేంద్రం అని కూడా అంటారు. అక్కడ మన వరల్డ్కి రిచెస్ట్ టెంపుల్ అయినటువంటి శ్రీ పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఆ వెళ్ళే ఒక దారిది. ఇక్కడి నుంచి ఒక 500 మీటర్స్ దాకా ఉంది టెంపుల్. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. టైం అయితే అయిపోతుంది. దర్శనం టైం అయితే 7:30 వరకే అంట. ఇప్పుడు 7 అవుతుంది ప్రజెంట్ అయితే. కొంచెం అదే టెన్షన్ పడుతున్నాం, టైం సరిపోతుందా లేదని చెప్పి. ఎలాగైనా సరే కొంచెం త్వర త్వరగా లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకోవాలి. చూద్దాం మరి ఆ స్వామి దర్శనం మాకు దొరుకుతుందా లేదా, ఏంటి ఎలా ఉంటుంది అనేది. మనకి ఇది వచ్చి గుడికి ఎంట్రన్స్ మాట.
అవును.
ఇలా లోపలికి వస్తే ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఈ కౌంటర్లో మనకి ఏంటంటే మొబైల్స్, బ్యాగ్సే కాకుండా ఇక్కడ ధోతీస్ అంటే పంచలు కూడా అమ్ముతారన్నమాట. మన దేవస్థానం తరపు నుంచి 130 రూపాయలు పడుతుంది. అది తీసుకొని మనం చక్కగా కట్టుకొని కూడా లోపలికి వెళ్ళొచ్చు. ఇలా వస్తే అదిగోండి మహత్తరమైనటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ మాట.
అనంత పద్మనాభ స్వామి. ఓకే.
వరల్డ్లోని రిచెస్ట్ టెంపుల్ ఇది.
అవును,
నిజంగా ఈ యొక్క గుడి దర్శన భాగ్యం దొరకడం అనేది మాత్రం పెట్టి పుట్టాలి నిజంగా చెప్పాలంటే. అందులో ముఖ్యంగా మాకు ఈ రోజు అయితే మాత్రం అసలు సమయం సరిపోతుంది అనుకోలేదు.
చాలా అదృష్టం. అవును,
అయినా సరే మాకైతే దర్శనం లభించింది. చాలా బాగా జరిగింది. చాలా ఎక్కువసేపు దర్శనం చేసుకున్నాము.
చాలా లక్కీ మేము.
సూపర్ టయానికి మాకు దర్శనం అయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనకి కేరళలోనే తిరువనంతపురం అంటారన్నమాట, త్రివేంద్రం అంటే మనం అక్కడ శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అయితే మనం చూస్తున్నాం ఇప్పుడు. వరల్డ్లోనే రిచెస్ట్ టెంపుల్ అంటే అత్యధిక సంపద కలిగినటువంటి ఒక టెంపుల్ మనం ఇక్కడ ఉన్నామన్నమాట. లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, చాలా బాగా అనిపించింది. అంటే మాకు టైం చాలా తక్కువ, అంటే 7:30 కల్లా క్లోజ్ చేస్తా అన్నామని చెప్పి 7:00 వచ్చామన్నమాట. లోపల దర్శనం బాగా జరిగింది. అందులో మనకి ముందుగా మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ లోపల దర్శనం చేసుకోవడానికి మాత్రం ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఏంటంటే ఇలా టీ షర్ట్స్ కానీ జీన్స్ కానీ ట్రాక్స్ కానీ వేసుకొని రావడానికి లేదు. ఇక్కడ నియమం ఏంటంటే ఎవరు వచ్చినా సరే టీ షర్ట్ తీసేసి, లేకపోతే ఒక ఏం వేసుకున్నా పైన తీసేసి ఇలా ఒక పంచి టైపులో ఇక్కడ మనకి అమ్ముతారు మాట 130 రూపాయలు. ఇలాంటి ఒక పంచిని కట్టుకొని లోపలికి వెళ్ళి మనం దర్శించుకోవాలి. అలాగే లేడీస్ ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళకి ఇలాంటి పంచిని చుట్టుకోవచ్చు అన్నమాట. వాళ్ళ చీర పైన దేనిపైన చుట్టుకొని వాళ్ళు లోపలికి వెళ్ళి దర్శించుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే లోపలికి మాత్రం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి అలౌడ్ లేదన్నమాట. కాబట్టి ఈ యొక్క బయట లొకేషన్ చూడండి ఎంత బాగుందో. లోపల దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే మాత్రం. ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇది మనకి కేరళలోని తిరువనంతపురం త్రివేంద్రంలో ఉన్నటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ని దర్శనం చేసుకున్నాం. వీలైతే ప్రతి ఒక్కరు రండి, దర్శనం చేసుకోండి, అది మన బాధ్యత. ఎక్కడ ఎంత గొప్ప గొప్ప టెంపుల్స్ ఉన్నా సరే అన్నీ చూడాలి. చూస్తేనే మనకి ఈ యొక్క సమాజం గురించి, మన భారతదేశం యొక్క గొప్పతనం తెలుస్తుంది. Thank you so much. Timings అయితే క్లోజ్ చేస్తారు టెంపుల్ అయితే మాత్రం 7:30 వరకే ఉంటుంది. మార్నింగ్ 3:30కి ఓపెన్ అయ్యి 7:30 వరకు ఉంటుంది అన్నమాట ఈ టెంపుల్.
Good morning friends, ఇవాళ అయితే మేము నైట్ తిరువనంతపురం నుంచి మదురైకి వెళ్ళే రూట్లో మనకి దగ్గరలో ఒక ఊర్లో ఆగడం జరిగిందన్నమాట. కులత్తుపూజ అనే ఒక ఊర్లో ఆగడం జరిగింది. ఇక్కడ నైట్ స్టే చేసాము. ఇప్పుడు మార్నింగ్ మదురైకి మధుర మీనాక్షమ్మ టెంపుల్ దగ్గరికి బయలుదేరము. మేము వచ్చి తిరువనంతపురం నుంచి మదురైకి వెళ్తున్నాం అన్నమాట. వెళ్ళే దారి మధ్యలో మనకి కేరళలోనే the most attraction and beautiful locations అయినటువంటి ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాము. మనకి ఇక్కడ చూస్తే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. ఫారెస్ట్ అయితే మాత్రం పెద్ద పెద్ద చెట్లతో భారీగా ఉంది, బాగా నచ్చింది మాకు. ఈ దగ్గరలోనే శబరిమల కూడా ఉంటుంది కాబట్టి ఇది శబరిమలకి సంబంధించిన ఫారెస్ట్ కూడా అనుకోవచ్చు మనం. కేరళ ఎండింగ్లో ఉందన్నమాట ఇది. తమిళనాడు ఎంటర్ అవ్వడానికి కేరళకి ఎండింగ్లోకి ఈ యొక్క ఫారెస్ట్ అనేది రావడం జరిగింది. చూసారా బోర్డు మీద శబరిమలే మనకి లెఫ్ట్ సైడ్కి వెళ్తే వస్తుంది అన్నమాట.
ఇక్కడ
నా వంకటికి పెడతాను కరెక్ట్.
వెళ్ళాలి అప్పుడే. మళ్ళీ పక్కకి.
ఇది ఆపందాక వదిలేసి
మరి ఇదేనా ఏంటి మనం చూసేది?
ఫారెస్ట్ మధ్యలోంచి అటు సైడ్ చేసి మనకి వాటర్ ఫాల్స్ కనిపిస్తున్నాయి. ప్లస్ ఇక్కడ రైలు బ్రిడ్జి లొకేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. పక్కనే రివర్ వెళ్తుంది అన్నమాట. కన్నుల పండుగ అన్నట్టుగా ఉంది అన్నమాట లొకేషన్. ఇక్కడ తమిళనాడులోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఒక ఫారెస్ట్ వస్తుందన్నమాట శబరిమల దగ్గరలో. ఇక్కడ వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. చూడండి, ఇక్కడ పక్కనే రివర్ చూసాం కదా, ఈ పక్కనే మనకి రైలు బ్రిడ్జ్ గుహల్లోంచి వెళ్తుందన్నమాట ఈ రైలు గేట్ అనేది. ఫారెస్ట్లో పక్కనే రివరు, ఆ పక్కనే వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట. ఆ సైడ్ కొంచెం ముందుకు వెళ్తే వాటర్ ఫాల్స్లో వాటర్ పడుతుంది. ఇదేమో రైలు బ్రిడ్జి. మంచి లొకేషన్, చూడడానికి చాలా బాగుంది ఇక్కడ. మాకైతే మాకు చాలా బాగా నచ్చింది వ్యూ. ఇది మనకి కేరళ నుంచి తిరువనంతపురం నుంచి వస్తూ మదురైకి వెళ్తున్నమాట. వెళ్ళే దగ్గరలో మాకు శబరిమల సంబంధించినటువంటి ఏరియాలో ఒక ఫారెస్ట్ ఏంటంటే ఇక్కడ చూసారా మొత్తం రైలు బ్రిడ్జి, ఆ పక్కనేమో రివరు, మొత్తం అంతా ఫారెస్ట్లో పక్కనే వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయన్నమాట. మంచి లొకేషన్, చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. మాకైతే నచ్చింది. ఫ్రెండ్స్ కూడా ఆగి ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నాం అన్నమాట. అదిగోండి, ఇప్పుడే మనకి కేరళ బోర్డర్ ఎండ్ అయిపోయింది, తమిళనాడు బోర్డర్లోకి ఎంటర్ అయ్యన్నమాట. ఆ ఘాట్ రోడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మదురై సిటీలోకి అయితే ఎంటర్ అవుతున్నమాట. ఇది ఎంటర్ అయ్యే ముందు స్టార్టింగ్లో ప్లేసు మధుర మీనాక్షి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలని ప్లాన్ చేస్తూ వెళ్తున్నాము. ఇంకా సిటీ అయితే పూర్తిగా ఎంటర్ అవ్వలేదు, కొద్దిగా ఎంట్రన్స్లో ఉన్నాం కదా. ఇది లొకేషను.
చోళంగులు మాట పెరియార్ అంటే అమ్మ బస్ స్టాండ్
ఇది పెరియార్ బస్ స్టాండ్, మదురైలోనే ఒక మంచి పెద్ద బస్ స్టాండ్.
సార్ ఉంటే బాగుంది, గంట కూడా ఉంటాయి. సరే ఉంటాయి, నీ మాట ఎవరు ఉంటే గంట కూడా
సిటీ బస్ స్టాండ్ ఇది.
My heart doesn't always agree. What I'm thinking inside. Think about it, your gut can lie. Like when you're hungry but it hurts to eat. Do you actually wanna die? No matter how bad it tastes, I want it. Here's a metaphor for my life.
ఇప్పుడు కార్ అయితే పార్క్ చేసి మధుర మీనాక్షమ్మ తల్లి టెంపుల్లోకి వెళ్ళబోతున్నాము. ఇది వెళ్ళే ఒక వే మాట, లోపలికి గుడి లోపలికి వెళ్ళే వే. అయితే ఇప్పుడు కరెక్ట్గా 2:30 టైం అవుతుందన్నమాట. ఇప్పుడైతే మాత్రం దర్శనం లేదు మనకి. ఉదయం మార్నింగ్ నుంచి మధ్యాహ్నం 12 వరకే ఉంటుందన్నమాట దర్శనం అనేది. మళ్ళీ 4 గంటల నుంచి రాత్రి 9, 8 దాకా ఉంటుందంట. కాబట్టి ఇప్పుడైతే మేము వెయిట్ చేయాల్సిందే. లోపల దర్శనం చేసుకుంటూ చూడాలి. ఇలా షాపింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అదిగోనండి మధుర మీనాక్షమ్మ మందిరికి ఇది దర్శనానికి వెళ్ళే దారి మాట.
అన్ని పనులేరు ఇప్పుడు ప్రతి గుడి పనులు.
ఇక్కడ రీమోడలింగ్ చేస్తున్నట్టున్నారు, పైన పెయింటింగ్ వర్క్ కోసం మొత్తం అంతా కూడా కట్టడం జరిగింది కర్రలతో. ఇక్కడ చూసారా, వేటు దర్శనం, మధుర మీనాక్షమ్మ తల్లి టెంపుల్ వెళ్ళడానికి దర్శనం. ఇలా వెళ్ళేదారిలో ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది, పురాతనమైనటువంటి మందిరం ఇది. బాగుంది చూడడానికి, అవుట్లుక్ అయితే చాలా బాగుంది. ఇది మనకి దర్శనానికి వెళ్ళే దారి మాట. లోపలికి కొంచెం ముందుకు వెళ్ళి తిరుక్కొని రావాలి. లోపలికి నాకు తెలిసి మొబైల్స్ అలౌట్ చేయరనుకుంటున్నాను, మేబీ చేస్తే లోపల ఉన్నాయని కూడా తీసి చూపిస్తాను మీకు.
అలాగ అలా ఉండిపోయి వచ్చింది. 4 గంటల కంటే మళ్ళీ
ఇప్పుడైతే మాత్రం మధుర మీనాక్షమ్మ టెంపుల్లో ఫ్రీ దర్శనానికి క్యూ లైన్లో నించున్నమాట. 4కి ఓపెన్ చేస్తారు ఇది గేట్ అనేది.
లోపలికి ఫోన్ కూడా ఫోన్ అక్కడికి ఇచ్చేయాలి.
3:30 అవుతుంది ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, అలౌ లేదు, అలౌ లేదు. అందరు కూడా వెయిట్ చేస్తున్నాము క్యూ లైన్లో. క్యూ అయితే ఉంది, బాగానే ఉంది, చివరి దాకా ఉంది.
మోడల్ జాకెట్లు కూడా ఇప్పుడు.
ఓకే చూద్దాం, వెయిట్ చేసి ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయితే అదే చాలు కదా.
పర్సు కూడా అలవట్లేదా?
ఇప్పుడు నేనైతే తమిళనాడు ఒక స్టేట్లో మధురైలో మధుర మీనాక్షమ్మ తల్లి మందిరానికి రావడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి, ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి మధుర మీనాక్షమ్మ తల్లి దర్శనం చేసుకొని రావడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. అయితే మీ మధ్యాహ్నం 12:30 1 గంటల టైంకి వచ్చామట. ఆ టైంకి అయితే మాత్రం దర్శనం అనేది ఉండదు. మళ్ళీ సాయంత్రం 4 గంటలకి దర్శనం అనేది ప్రారంభిస్తున్నారు. ఇప్పుడే ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాము, లోపల చక్కగా దర్శించుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. లోపలైతే మాత్రం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌడ్ లేదన్నమాట. కాబట్టి ఇక్కడ బయట నుంచి మీకు మొత్తం చూపిస్తాను చూడండి. అది మనకి ఫ్రీ దర్శనం గేటు. మనకి ఏంటంటే మొత్తం 4 గేట్లు ఉంటాయి. East gate, north gate, south gate, west gate. ఇలా 4 గేట్లు కూడా ద్వారా నుంచి మనం రావచ్చు లోపలికి.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము తమిళనాడులోని కాంచీపురంలో ఉన్నామన్నమాట. నిన్న మధురై మీనాక్షి అమ్మవారిని దర్శించుకొని అలాగే మనకి కంచి కామాక్షి అమ్మవారిని దర్శించుకోవడానికి ఫ్రెండ్స్ అంతా కలిసి రావడం జరిగింది. నైట్ ఇక్కడే స్టే చేసామన్నమాట ఈ హోటల్లోనే. 2 వరకు అయింది నైట్ వచ్చేసరికి. ఇప్పుడు మార్నింగ్ దర్శనానికి వెళ్తున్నాము, చూద్దాం ఎలా జరుగుతుందో ఏంటో. ఇదే మన కంచి కామాక్షమ్మ టెంపుల్కి వెస్ట్ గేట్ అన్నమాట. ఇది కంచి కామాక్షి అంబల్ దేవస్థానం కాంచీపురం. ఉదయం 8 గంటలు అవుతుంది టైము. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము. ఇది లాకర్స్. ఇక్కడ మనకి స్లీపర్స్ కానీ మొబైల్స్ కానీ ఉంటే ఇక్కడ పెట్టేసుకోవాలి, బ్యాగ్స్ కానీ కూడా లాకరు. తమిళనాడులోని కాంచీపురంలో మనకి కంచి కామాక్షమ్మ టెంపుల్లో ఉండడం జరిగింది. ఇక్కడ టెంపుల్ యొక్క వ్యూ మనం చూడొచ్చు చుట్టుపక్కలంతా కూడా. మార్నింగ్ 8:30 ఆ టైంకి దర్శనం జరిగింది మాకు. అయితే మనం అనుకుంటాము ఇప్పుడు బంగారు బల్లి వెండి బల్లి అనేది కూడా ఇక్కడే ఉంటుంది అనుకుంటాం కొంతమంది తెలియక. అది మనకి ఇక్కడి నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఆ టెంపుల్ ఉంటుందంట. అలాగే శివాలయం కూడా ఉంటుంది, అతిపెద్ద శివాలయం ఏరియాలో. మనం అక్కడికి వెళ్ళి కూడా దర్శించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు దర్శనం బాగా జరిగింది. లోపలికి అయితే ఫోన్స్ ఎలా ఉండలేదు కానీ బయట మాత్రం ఫొటోస్ తీసుకోవడానికి మనకు అందుబాటులో ఉంటుంది. చూడొచ్చు, మనం వ్యూ చూడొచ్చు ఇలాగా. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అమ్మవారిని. బాగానే ఉంది క్యూలోనైతే మాత్రం మరీ హెవీగా లేదు కానీ బాగానే ఉంది. జనాభా బాగానే వచ్చారు మార్నింగ్ టైంలో.
చక్కగా మనం బయట ఇలాగా షాపింగ్ అయితే పెట్టారన్నమాట. పిల్లలకి బొమ్మలని, దేవస్థానానికి సంబంధించి పళ్ళు పూలు అయితే తీసుకుని వెళ్ళొచ్చు. కారు పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు మనకి. కారు పార్కింగ్ కూడా చక్కగా ప్లేస్ ఉంది మాట ఇక్కడికి. కామాక్షమ్మ టెంపుల్ దగ్గర ఇబ్బంది ఏం లేదు మనకి. ఇప్పుడు ఇక్కడి నుంచి శివాలయంకి వెళ్తాము. కాంచీపురంలో శివాలయం దగ్గరకు వచ్చాము. ఏకాంబర స్వామి టెంపుల్ ఇది. కారు పార్కింగ్ చేసి లోపల దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు చాలా పెద్దగా ఉంది గోపురం అయితే మాత్రం. లొకేషన్ కూడా బాగుంది. కంచిలో ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ ఇది, శివాలయం అన్నమాట. చాలా పెద్దగా ఉంది. దర్శనానికి వెళ్తున్నాము. ప్రాంగణం అంతా విశాలంగా ఉంది అన్నమాట. పురాతన కట్టడాలు. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ లోపలికి. శ్రీ ఏకాంబరనాథర్ టెంపుల్. ఫ్రీ దర్శనానికి దారంట. ఇది మనకి ఏకాంబరనాథ స్వామి టెంపుల్లో లోపల మనకి ఇక్కడైతే దర్శనం చేస్తున్నారు. యాక్చువల్లీ అయితే లోపల ఇంకొక శివలింగం ఉంటుంది, అదైతే ఇప్పుడు అలౌడ్ లేదంట దర్శనానికి. లోపల కన్స్ట్రక్షన్ వర్కే జరుగుతున్నాయంట. కాబట్టి ఇక్కడ స్వామిని దర్శించుకోవచ్చు. పెద్ద ఎక్కువగా లైన్ అయితే లేదు. అంటే కంచి టెంపుల్లో ఎక్కువ లైన్ ఉండడం వల్ల అందరూ అక్కడికి వెళ్ళారు ఫస్ట్. దానివల్ల ఇంకా జనాభా అనేది ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారన్నమాట. లోపల వ్యూ మనకి అసలైతే ఇది ఇలా వెళ్ళాలి మనం లెక్క ప్రకారం అయితే. మనకి మెయిన్ ఇది మాట, లోపల టెంపుల్లోకి వెళ్ళే దర్శనం. దాన్ని అంతా క్లోజ్ చేస్తారు ఇక్కడ. టెంపుల్ అయితే చాలా బాగుంది చూడడానికి, బాగా నచ్చింది. విశాలవంతంగా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ దర్శనానికి అయితే అంతగా అలౌడ్ లేదు ఇప్పుడైతే మాత్రం. లోపల వర్క్ జరుగుతుందంట కాబట్టి పక్కన అదే శివలింగాన్ని బయట పక్కన పెట్టారన్నమాట. తెచ్చి అక్కడ దర్శనం చేసుకుంటున్నాం అందరం కూడా. క్యూ లైన్ పెద్ద ఎక్కువగా లేదు, బాగానే ఉంది. కంచి ఇక్కడ ఈ యొక్క శివలింగం ఉన్నటువంటి ఏరియాలో మాత్రం శివకంచి అంటారంట.
మనం కంచికి వచ్చామంటే చూడాల్సిన ప్రదేశాలు మొత్తం 3. కంచి కామాక్షమ్మ టెంపుల్, ఈ యొక్క ఏకాంబరనాథ స్వామి టెంపుల్, 2 బంగారు బల్లి వెండి బల్లి ఉన్నటువంటి టెంపుల్. అది కంచి 5 కిలోమీటర్స్ ఉంటుందంట. అక్కడికి వెళ్తాము, వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇక్కడతో కంచిలో ఒక దర్శనాన్ని కంప్లీట్ చేస్తాము. ఇది మనకి కోనేరు చూడండి, ఇది ప్రసాదం కౌంటరు. మనకి ఇక్కడ చాలా రకాల ప్రసాదాలు అయితే దొరుకుతున్నాయి. లడ్డు, పులిహోర, పొంగలు, తర్వాత వచ్చి మనకి స్వీటు గోధుమతో చేసింది ఇలాగమాట. ఏదైనా 30 రూపాయలంట. ఇప్పుడు మనం బంగారు బల్లి వెండి బల్లి ఉన్నటువంటి టెంపుల్కి వెళ్తున్నాము. గోల్డెన్ లిజర్డ్ టెంపుల్ అన్నమాట. అది మనకి కంచి నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట మీనాక్షమ్మ టెంపుల్ నుంచి. చూసారా పెద్ద గోపురం, వెనకాల బ్యాక్గ్రౌండ్ లొకేషన్కి గోపురానికి భలే ఉంది కదా చూడడానికి. ఇది మనకి లోపలికి వెళ్ళే దారి మాట, ముఖద్వారం నుంచి వెళ్తున్నాము. ఇదిగోండి, ఇది లోపలికి ఎంట్రన్స్. ఇదే బంగారు బల్లి వెండి బల్లి ఉన్నటువంటి క్షేత్రం, గోల్డెన్ లిజర్డ్స్ టెంపుల్ ఇన్ కాంచీపురం. పురాతనమైన కట్టడాలు, అటు కోనేరు. మొత్తం ఇది ఆ టెంపుల్ ప్రాంగణం ఏరియా. ధ్వజస్తంభం. అన్నా ఇప్పుడు ఇంత లైన్లో వెళ్ళాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, టైం తక్కువ ఉందని. చూద్దాం ఏమవుతుందో. బంగారు బల్లిని దర్శించుకోవడానికి వెళ్తున్నామన్నమాట. చాలా పెద్ద లైన్ ఉంది. గుడి ప్రాంగణం. మాకైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. లోపల పెరుమాళ్ స్వామిని చూసి బంగారు బల్లి వెండి బల్లిని పట్టుకున్నాము లైఫ్లో ఫస్ట్ టైము. కానీ క్యూ లైన్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. కంచి కామాక్షి దగ్గర లేదు, మన ఇంకో టెంపుల్కి వెళ్ళాం కదా శివాలయం, అక్కడ అంత లైన్ లేదు. ఇక్కడ మాత్రం పెద్ద లైను, చాలాసేపు పట్టేసింది. ఇంచుమించు 2 అవర్స్ పట్టింది మాకు దర్శనానికి. చూసుకోండి, పిల్లలతో వాళ్ళు ఇటు వచ్చేవాళ్ళు మాత్రం కొద్దిగా దర్శనం టైం పడుతుంది. ఇక్కడైతే మాత్రం కొద్దిగా ఎర్లీ మార్నింగ్ వస్తే మాత్రం అంత క్రౌడ్ ఎక్కువ ఉండదంట.
ఇక్కడితో టూర్ అనేది ముగించుకొని ఇంటికి బయలుదేరిపోతున్నాం. ఇంకా ఇవాళ నైట్ లోపు చేరుకోవాలి, అది ప్లానింగు.